సుడిగాలి సుధీర్ హోస్ట్ చేస్తున్న ఫ్యామిలీ స్టార్స్ షో బాగానే ఎంటర్టైన్ చేస్తుంది. సుధీర్ హోస్టింగే దీనికి ప్రధాన కారణం. అయితే లేటెస్ట్ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో చూస్తే మాత్రం ఆడియన్స్ తిట్టుకోక మానరు. ఎందుకంటే ఎప్పుడు లేనంతగా బూతులు, డైలాగులు, డబుల్ మీనింగ్ కామెంట్లతో ఈ ప్రోమో నిండిపోయింది. ఇక దీనికి తోడు ప్రియాంక జైన్, శివకుమార్ ఇద్దరు స్టేజ్ మీద రొమాన్స్ చేస్తూ ఫ్యామిలీ స్టార్స్ని కాస్త వేరే ఏదో చేశారు. ఫ్యామిలీ స్టార్స్ లేటెస్ట్ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో వచ్చింది. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్కి new love versus old love అనే థీమ్తో నడిపించారు. దీంతో పెళ్ళైన పాత కపుల్స్ని, ప్రస్తుతం రిలేషన్లో ఉన్న కొత్త జోడీని గెస్టులుగా పిలిచారు. శ్రీవాణి, విక్రమాదిత్య, పంచప్రసాద్ దంపతులు, ప్రియాంక జైన్, శివకుమార్, ప్రశాంత్ ధరణి, యాంకర్ లాస్య, మంజునాథ్ దోడి ఈ ఎపిసోడ్లో సందడి చేశాయి. అయితే వీళ్ళకి పెట్టిన ఫన్నీ గేమ్స్, వీళ్ళ చిలిపి మాటలు అంతా బాగానే ఉన్నాయి. కానీ ప్రియాంక జైన్, శివకుమార్ ఇద్దరు మధురమే ఈ క్షణమే పాటికి రొమాంటిక్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ముక్కు ముక్కు రాసుకుంటూ ఒకరినొకరు అల్లుకుపోయి చేసిన ఈ పర్ఫార్మెన్స్ చూస్తే ఇది ఫ్యామిలీ షోనా అనే డౌట్ కూడా వస్తుంది. ఇక అంతటితో అయిపోలేదు. మీకు పెళ్ళయిందని సుధీర్ అడిగితే ఇద్దరం ఒకే ఇంట్లో ఉంటాం, ఒకే ఇంట్లో ఉండడానికి పెళ్ళవడానికి ఏంటి సంబంధం లేదు కదా అంటూ ప్రియాంక శివ్ చెప్పారు. అదేంటి ఒకే ఇంట్లో ఉంటారు కానీ పెళ్ళవలేదా అని సుధీర్ షాక్ అవుతుంటే పోనీలే అని వాళ్ళు ఒకే ఇంట్లో మనం అంటూ సుధీర్ పైన డబుల్ మీనింగ్ డైలాగ్ వేసింది అషురెడ్డి. సరే ఇంతకీ పెళ్ళెప్పుడని సుధీర్ అడిగితే ఏమైనా టైం కుదిరితే చేసుకుందాంలేండి అంటూ ఈ జోడి బదులిచ్చింది. ఇక ప్రోమో చివర్లో లేడీ దేవదాస్ గెటప్లో జబర్దస్త్ పవిత్ర ఎంట్రీ ఇచ్చింది. మోసపోయాను, నలిగిపోయాను, అలసిపోయాను స్టేజ్ మీద వస్తూ పవిత్ర డైలాగ్ కొట్టింది. దీనికి నిన్నెవడు నలిపేశాడే బాబు అంటూ అషురెడ్డి దారుణమైన బూత్ పంచ్ వేసింది. ఇక ఈ బూత్ పంచ్కి నవ్వాలా వద్దా అన్నట్టుగా వచ్చిన వాళ్ళు ముఖాలు అడ్డు పెట్టుకొని నవ్వలేక నవ్వాల్సి వచ్చింది. ఇక లైన్ మ్యాన్ని ప్రేమించానని పవిత్ర చెప్తే ఏం చేశారు ఆయన అంటూ సుధీర్ అడిగాడు. ఫీజు పెట్టి ఎగిరిపోయారు, పొలిటీషియన్ని ప్రేమించాను, ఏదైనా ఐదేళ్లకు ఒక్కసారి అన్నాడు అంటూ పవిత్ర డైలాగులు వేసింది. ఇక స్క్రీన్ మీద కొన్ని పోస్టర్లు చూపించి అవి జంటలుగా వేయాలంటూ పవిత్ర శివకుమార్ కలిసి ఒక పోస్టర్ చేస్తుంటే అది సెట్ అవ్వలేదు. ఇంతలో ప్రియాంక వచ్చి లేదు పవిత్ర ఇది మీరు చేయాల్సిందే అంటూ స్టేజ్ మీదకి వచ్చింది. దీంతో మంచి రొమాంటిక్ పోజ్ పెట్టండి అని పవిత్ర అనగానే స్క్రీన్ మీద ఒకరినొకరు హత్తుకుంటూ ఉన్న పోస్టర్ పడింది. దీంతో వెంటనే పవిత్రని పైకి ఎత్తుకున్నాడు శివ్. ఇది చూసి ప్రియాంక హట్ అయిపోయింది. ఇలా ప్రోమోలో ఫన్ కంటే ఎక్కువ బూతులే వినిపించాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.